నెల్లూరులో చంద్రబాబు పర్యటన, పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం. కేబినెట్ భేటీకి కీలక నిర్ణయాలు. ముంబై తరహాలో విశాఖ అభివృద్ధి. పసిడి ప్రియులకు గుడ్‌న్యూస్: కొద్దిగా తగ్గిన బంగారం ధర. ట్రంప్ నోబెల్ ఆశలపై నీళ్లు. మరియా కొరినా మచాడోకు శాంతి బహుమతి. విండీస్తో రెండో టెస్టు సెంచరీతో అదరగొట్టిన జైస్వాల్. సీఎం చంద్రబాబు కాసేపట్లో నెల్లూరు జిల్లాలో పర్యటిస్తారు. నెల్లూరు అర్బన్లోని మైపాడు గేటు దగ్గర చిరు వ్యాపారుల కోసం ఏర్పాటు చేసిన స్మార్ట్ స్ట్రీట్ వెడ్డింగ్ మార్కెట్ను ముఖ్యమంత్రి ప్రారంభిస్తారు. 30 కంటైనర్లతో సిద్ధం చేసిన 120 షాపులను సీఎం పరిశీలిస్తారు. తర్వాత వెంకటాచలం మండలం ఎడగాలి గ్రామానికి చేరుకొని అక్కడ నిర్మించిన నందగోకులం లైఫ్ స్కూల్ను సీఎం ప్రారంభిస్తారు. అక్కడి విద్యార్థులతో ముఖ్యమంత్రి మాట్లాడతారు. అక్కడికి సమీపంలోనే గోశాలకు హాజరై నంది పవర్ ట్రేడ్ మిల్ మిషన్ను, గోకులం సేవద బుల్ ప్రాజెక్టులు, ఎడగాలిలో నూతనంగా నిర్మించిన విశ్వసముద్ర బయో ఎనర్జీ ఎథనాల్ ప్లాంట్ను ముఖ్యమంత్రి ప్రారంభిస్తారు. ఇక దీనిపై మరింత సమాచారం మా నెల్లూరు స్పెషల్ కరస్పాండెంట్ తేజ live లో అందిస్తారు. తేజ, చెప్పండి, సీఎం టూర్ పై మీ దగ్గరున్న లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
శ్రావణి, మరికొద్ది సేపట్లో కూడా ఇటు నెల్లూరు జిల్లాలో సీఎం నారా చంద్రబాబు నాయుడు పర్యటించబోతున్నారు. పలు అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఆయన చేతుల మీదుగా ప్రారంభం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రధానంగా నేడు ఆయన నెల్లూరులో ఉన్నటువంటి ప్రధానంగా ఉన్నటువంటి నెల్లూరు మైపాడ్ రోడ్ లో ఇటు పొదుపు మహిళలకు సంబంధించి తోడ్పాటు అందించే దిశగా కూడా ఇటు స్మార్ట్ స్ట్రీట్ బజార్ ఏర్పాటు చేశారు. సుమారు ప్రభుత్వం నుంచి కూడా 8.4 కోట్ల రూపాయలతో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క 200 షాపులను అక్కడ ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. అయితే వాటిలో తొలుత విడతలు కూడా 180 షాపులను సీఎం చేతుల మీదుగా ప్రారంభించాలని చెప్పేసి ఇటు మంత్రి నారాయణ కావచ్చు, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేశారు. అయితే వాతావరణం అనుకూలించిన పరిస్థితి నేపథ్యంలో కూడా హెలిప్యాడ్ నుంచి ఇటు రోడ్డు మార్గంలో వాతావరణం అనుకూలించిన నేపథ్యంలో ఈ యొక్క స్మార్ట్ స్ట్రీట్ బజార్ ప్రారంభోత్సవం రద్దు చేసిన పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే మరికొద్ది సేపట్లో ఇటు నెల్లూరు జిల్లాలో మరొక అభివృద్ధి కార్యక్రమం అయితే చేయబోతున్నారు సీఎం నారా చంద్రబాబు నాయుడు. దీనికి సంబంధించి ఇప్పటికే జిల్లా అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో కూడా అన్ని ఏర్పాట్లు చేసిందని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు మరికొద్ది సేపట్లో ఇటు సర్వేపల్లి నియోజకవర్గంలోని ఈద్గాలి సమీపంలో ఏర్పాటు చేసినటువంటి హెలిప్యాడ్ వద్దకు సీఎం చేరుకుంటున్నారు. అక్కడి నుంచి రోడ్ మ్యాప్ ద్వారా ఇక్కడ ఏదైతే విశ్వ సముద్ర బయో ఎనర్జీ ఇటు ప్రైవేట్ లిమిటెడ్ ఆధ్వర్యంలో సుమారు 310 కోట్ల రూపాయలతో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క ఎనర్జీ ప్లాంట్ ను సీఎం ప్రారంభించబోతున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే పూర్తి స్థాయిలో 1200కు పైగా పోలీస్ సిబ్బందితో కూడా అక్కడ పోలీస్ భద్రత పెంచినట్లు తెలుస్తోంది. దీనిపై ఇప్పటికే ఇటు హెలిప్యాడ్ సంబంధించి అక్కడ బాంబ్ స్క్వాడ్ కావచ్చు, వాహన తనిఖీలు పూర్తి స్థాయిలో ఆ ప్లాంట్ సంబంధిత ఏరియా అన్నింటిలో కూడా భద్రతను పెంపులు చేసిన పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే మరికొద్ది సేపట్లో అక్కడ చేరుకున్నటువంటి సీఎం రోడ్ మ్యాప్ ద్వారా అక్కడ నంద గోకులం అనేటువంటి ఒక పాఠశాలను ప్రారంభించి అక్కడ హాస్టల్ ఉన్నటువంటి విద్యార్థులతో కూడా ముఖాముఖిగా కూడా మాట్లాడిన పరిస్థితులు అయితే ఉన్నాయి. అంతేకాకుండా ఆ పాఠశాల ప్రారంభోత్సవం అనంతరం అక్కడ ఉన్నటువంటి గోశాల వద్దకు వెళ్లి గోశాలను కూడా ప్రారంభిస్తున్నట్లు అధికార వర్గాలు తెలియజేస్తున్నాయి. అనంతరం కూడా ఇక్కడ ఏదైతే ఈ యొక్క విశ్వ సముద్ర బయో ఎనర్జీ ప్లాంట్ ను సీఎం ప్రారంభిస్తారు. సుమారు 310 కోట్ల రూపాయలతో ఏర్పాటు చేసినటువంటి యొక్క భారీ project నమూనాన్ని కూడా సీఎం ప్రారంభించిన అనంతరం స్థానికంగా అక్కడ సుమారు 500 మందికి ఉపాధి కలిగిస్తుందని చెప్పేసి అక్కడ స్థానిక ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేసిన పరిస్థితి. అయితే మరోవైపు ఇటు సీఎం నెల్లూరు పర్యటన నేపథ్యంలో జిల్లా అధికార యంత్రాంగం కూడా పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు చేస్తుంది. ఇప్పటికే పలు ప్రాంతాల్లో కూడా అక్కడ పూర్తి స్థాయిలో భద్రతను పెంపు చేశారు. మరోవైపు జిల్లాలో ఇటు నారా చంద్రబాబు పర్యటన నేపథ్యంలో కూడా పూర్తి స్థాయిలో tdp నేతలు కూడా జోషు నెలకొందని చెప్పుకోవచ్చు. ప్రత్యేకించి నెల్లూరు నగరంలో ఉన్నటువంటి యొక్క స్మార్ట్ స్ట్రీట్ బజారు రద్దు ఏదైతే ప్రారంభోత్సవం లేని నేపథ్యంలో మరోవైపు నెల్లూరు నగర tdp లో మాత్రం కొంత నిరాశ కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా నెల్లూరు ఇటు పర్యటన ఉన్నటువంటి పరిస్థితులు కూడా ఇప్పటికే పూర్తి స్థాయిలో మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలందరూ కూడా ఇప్పటికే ఆ స్థానికంగా ఏదైతే ప్లాంట్ ఏర్పాటు ప్రారంభోత్సవం కాబోతుంది ఇప్పటికే ప్రాంతం వద్దకు చేరుకున్నారు. అక్కడ పూర్తి స్థాయిలో ఎమ్మెల్యేలు కావచ్చు, వీళ్ళందరూ కూడా స్వాగత ఏర్పాట్లతో పాటు తమ సీఎం నెల్లూరు రాని నేపథ్యంలో కూడా అక్కడ భద్రతా పెంపు నేపథ్యంలో కూడా జిల్లా అధికారులు సహకరిస్తూ పూర్తి స్థాయిలో ముందుకెళ్తున్నారు. మరోవైపు ఇక్కడ నెల్లూరు నగరంలో కూడా మరోసారి ఏదైనా కార్యక్రమంలో ఉన్నట్టు సమయంలో కూడా ఏదైతే యొక్క స్మార్ట్ స్ట్రీట్ బజార్ ప్రారంభిస్తారని చెప్పేసి కూడా ఇటు జిల్లా అధికారంతరం కూడా మరోసారి షెడ్యూల్ క్రియేట్ చేసే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఏదైనప్పటికీ యొక్క విశ్వ సముద్ర బయో ఎనర్జీ ప్లాంట్ మాత్రం మరికొద్ది సేపట్లో సీఎం చేతుల మీదుగా ప్రారంభం కాబోతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. Shravani.
Thank you Teja.
మానసిక సమస్యలను నిర్లక్ష్యం చేయవద్దని, వెంటనే వైద్యులను సంప్రదించాలని ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ సూచించారు. వరల్డ్ మెంటల్ హెల్త్ డే సందర్భంగా విజయవాడలో నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. ర్యాంకులు, మార్కుల కోసం విద్యార్థులపై తల్లిదండ్రులు ఒత్తిడి పెంచవద్దని ఆయన కోరారు. మానసిక రుగ్మతల వల్ల ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు $1 ట్రిలియన్ నష్టం ఏటా జరుగుతుంది అన్నారు. ఏపీలో మానసిక సమస్యలకు చక్కటి పరిష్కారం చూపుతామని, teleconference, spot digital mental health awareness కార్యక్రమాలు అమలు చేస్తామని మంత్రి సత్యకుమార్ వివరించారు.
$1 ట్రిలియన్ అట. 2030 నాటికి అది $6 ట్రిలియన్ అవుతుంది. అంటే ఇవాళ మన దేశ ఆర్థిక వ్యవస్థ ఎంత ఉందో ఈ సైజుకి 4 కోట్ల ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థ ఉంటే 6 కోట్ల ట్రిలియన్ డాలర్లు ప్రపంచవ్యాప్తంగా అంత నష్టం జరుగుతుందనే విషయం కూడా మనకు అర్థమవుతుంది. కాబట్టి వీటిని గుర్తించాల్సిన అవసరం ఉంది, దానికి తగినట్టుగా వైద్యం కూడా అందించాల్సిన అవసరం ఉంది. అయితే దురదృష్టవశాత్తు దీని మీద సరైన అవగాహన లేకపోవడం, ప్రజలు వీటిని గుర్తించకపోవడం, ప్రధానంగా ఈ తల్లిదండ్రులు కూడా పిల్లలు నీట్ క్రాక్ చేయాలి, ఐఐటి క్రాక్ చేయాలి, వీటి మీద దృష్టి పెడుతున్నారు. పిల్లలు ఎటువంటి మానసిక ఒత్తిడికి లోనవుతున్నారు, అవి వివిధ సమాజంలో వివిధ కారణాల వల్ల వారి మీద ఎటువంటి ఒత్తిడి ఉంటుందని గుర్తించకపోవడం వల్ల తీవ్ర నష్టం జరుగుతుంది. అనేక మంది ఆత్మహత్యలు కూడా పాల్పడుతున్నారు. ఉదాహరణకి 2021లో 8,067 మంది ఆత్మహత్యలకు పాల్పడితే దాంట్లో 6.4% కేవలం మానసిక జబ్బుల కారణంగా లేదా వివిధ రకాల ఒత్తిళ్ల కారణంగా ఇవాళ యువత ఆత్మహత్యలు చేసుకున్నారు. చిన్న పిల్లల్లో కూడా ఈ డిజార్డర్స్ 10 సంవత్సరాల నుంచి 19 సంవత్సరాలు ఉంటున్న వాళ్ళకి 2% నుంచి 6% దాకా ఇవాళ ఇటువంటి డిజార్డర్లు ఉన్నాయి. అయితే దానికి తగినట్లుగా ఒకటి గుర్తించకపోవడం ఒకటి సమస్య అయితే, రెండోది దానికి తగినంత చికిత్స అందించడం కోసం కావాల్సిన సైక్రాటిస్టుల సంఖ్య కూడా మన దగ్గర తక్కువ ఉండడం. లక్షకి 3 మంది సైక్రాటిస్టులు అవసరమైతే మన రాష్ట్రంలో అది 0.75% మాత్రమే ఉంది. అదేవిధంగా 0.8% మాత్రమే మెంటల్ హెల్త్ నర్సెస్ అందుబాటులో ఉన్నారు. 0.07% మాత్రమే సైకాలజిస్టులు అందుబాటులో ఉన్నారు. 0.06% మాత్రమే సోషల్ వర్కర్స్ అందుబాటులో ఉన్నారు. ప్రభుత్వం వైపు నుంచి అనేక రకాల సహకారం అందిస్తున్నాం. ఇవాళ మనం దేశంలో మిగతా రాష్ట్రాలతో పోలిస్తే టెలిమానస్ ద్వారా కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈ మానసిక జబ్బులకి చికిత్స అందిస్తున్న రాష్ట్రం మొదటి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఉంది. అదేవిధంగా స్మార్ట్ కార్యక్రమం ద్వారా కూడా ఇస్తున్నాం. డిజిటల్ మెంటల్ హెల్త్ సెంటర్స్ కూడా అన్ని జిల్లాల్లో కూడా ఏర్పాటు చేశాం. అయినప్పుడు కూడా తీవ్రత ఎక్కువ ఉంది. అనేక మంది ఈ రంగంలోకి రావాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా ఇండ్ల రామసుబ్బారెడ్డి గారిని నేను అభినందించాల్సిన ఇదేంటంటే ఎంఫిల్ సైకియాట్రీ క్లినికల్ సైకాలజీని వాళ్ళు ప్రవేశపెట్టడం జరిగింది. ఆ ప్రభుత్వం కూడా అనుమతి ఇచ్చాం 6 సీట్లకి. అదేవిధంగా ఇటీవల ఈ దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం 27 సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ని ఇస్తే ఆంధ్రప్రదేశ్ కూడా మంజూరు చేయడం, ఇటీవలే Visakhapatnam లో government hospital and mental health మెంటల్ హెల్త్ని ఇవాళ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ లాగా కూడా తయారు చేశాం. ప్రారంభం కూడా చేయడం జరిగింది. వచ్చే ఆర్థిక సంవత్సరం విద్యా సంవత్సరం నుంచి అక్కడ దాదాపు 30 కోర్సులను కూడా 30 సీట్ల అడ్మిషన్లతో కూడా ఈ కోర్సును ప్రారంభించడం జరుగుతుంది. వీటి మీద సమాజం దృష్టి పెట్టాలా. చిన్న చిన్న విషయాలు ఏదన్నా ఉంటే వీటిని వెంటనే డాక్టర్ సైకాలజిస్ట్ని సైకాలజిస్ట్ని సంప్రదించాల్సిన అవసరం ఉంది. ఇది ఏదో మామూలు పోతుందిలే వస్తుందిలే అనుకోవడానికి లేదు. ఎందుకంటే ఈ ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య శాఖ గుర్తించిన 80% డిసీజ్ బర్డన్ ఉంటున్న 10 వ్యాధులు ఏవైతే ఉన్నాయో వాటిలో ఇది కూడా ఒక వ్యాధి. మెంటల్ హెల్త్ అనేది కూడా, మెంటల్ ఇల్నెస్ కూడా ఒక వ్యాధి. కాబట్టి వీటిని గుర్తించాల్సిన అవసరం ఉంది. వీటిలో అయితే కేవలం మెంటల్ హెల్త్, మెంటల్ ఇల్నెస్ కారణంగా కేవలం దానికి మాత్రమే పరిమితం కాదు. తర్వాత సివిడి కేసులు కానీ, తర్వాత సిఓపిడి రెస్పిరేటరీ కేసెస్ కూడా ఆ వ్యాధులు కూడా ముదిరే అవకాశం ఉంది. కాబట్టి వీటిని గుర్తించాలా. మానసికంగా ఆరోగ్యవంతమైన సమాజాన్ని నిర్మించాల్సిన అవసరం ఉంది. దీంట్లో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం వహించాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా తల్లిదండ్రుల్ని, చదువుకుంటున్న పిల్లలు ఈ రకంగా ఉండాలని ఆశించడంలో తప్పు లేదు. కానీ అదే దీన్ని ఒత్తిడి పెంచి వాళ్ళు తీవ్రమైన మానసిక ఒత్తిళ్ళు, తీవ్రమైన నిర్ణయాలు తీసుకునే దిశగా వారిని ప్రేరేపించకూడదు. చదువు వారి భవిష్యత్తు ముఖ్యం. అదే సమయంలో వారి మానసిక ఆరోగ్యం చాలా ముఖ్యమైన విషయాన్ని గుర్తించాలి.
ప్రజా సమస్యల పరిష్కారమే తొలి ప్రాధాన్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు తెలిపారు. క్యాంపు కార్యాలయంలో ప్రజా దర్బార్ నిర్వహించి ప్రజల నుంచి వచ్చిన మొత్తం 52 వినతులను స్వీకరించారు. Visakhapatnam జిల్లా పెందుర్తి మండలం సరిపల్లి దగ్గర తాటిపూడి మంచినీటి పైప్లైన్ పగిలిపోయింది. దీంతో భారీగా మంచినీరు పైకి ఎగిసిపడుతుంది. పైప్లైన్ పక్కనే ఉన్న అరకు పెందుర్తి రహదారిపైకి నీరు చిమ్ముతూ ఉండటంతో వాహనదారులు ఇబ్బందులు పడ్డారు. ఘటనా స్థలానికి చేరుకున్న జీవీఎంసీ నీటి సరఫరా విభాగం అధికారులు పైప్లైన్లకు మరమ్మతులు చేపట్టారు.
బంజారాహిల్స్ రోడ్డు నెంబర్ 10లో ఆక్రమణలను హైడ్రా తొలగించింది. 5 ఎకరాల ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకుంది. దాదాపు 750 కోట్ల విలువైన భూమిని అధికారులు కాపాడారు. గతంలో ప్రభుత్వం 5 ఎకరాల్లో 120 ఎకరాలను జలమండలికి కేటాయించింది. ఈ క్రమంలో 1.70 ఎకరాలతో పాటు మొత్తం 5 ఎకరాల భూమి తనదంటూ పార్థసారథి అనే వ్యక్తి కోర్టుకెక్కాడు. చుట్టూ ఫెన్సింగ్ వేసి బౌన్సర్లతో పాటు వేట కుక్కలతో కాపలా పెట్టాడు. కోర్టులో వివాదం ఉండగా మొత్తం భూమిని తన ఆధీనంలోకి తీసుకొని అందులో షెడ్లు నిర్మించాడు. ప్రభుత్వ భూమిని అడ్డాగా చేసుకొని భయభ్రాంతులకు గురిచేస్తున్నట్లు జలమండలి రెవెన్యూ అధికారులు హైడ్రాకు ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలో భారీ బందోబస్తు మధ్య హైడ్రా అక్రమాలను తొలగించింది. ఎయిడ్స్ వ్యాధి నివారణకు తమ వంతు పూర్తి కృషి చేస్తామని, ఆ దిశగానే ఎయిడ్స్ వ్యాధి నిర్మూలనకు ఐసీటీసీ టెస్టులను చేస్తూ ప్రజల్లో చైతన్యాన్ని నింపుతామని ఆంధ్రప్రదేశ్ ఎయిడ్స్ నియంత్రణ సంస్థ project డైరెక్టర్ నీలకంఠరెడ్డి అన్నారు. హెచ్ఐవి బారిన పడిన పేషెంట్లకు కూడా ఎప్పటికప్పుడు ఏఆర్టీ మందులను సకాలంలో అందిస్తామని తెలిపారు. యువతలో చైతన్యం నిలపడం ద్వారానే ఎయిడ్స్ వ్యాధి నిర్మూలన సాధ్యమంటున్న డాక్టర్ నీలకంఠం రెడ్డితో మా senior special correspondent Kumar Chand face to face.
So మనతో పాటు ఏపీ శాక్స్ పీడి నీలకంఠారెడ్డి ఉన్నారు. ఏదైతే వాకదాన్ ఉందో ఆ వాకదాన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చారు. ఆయనతో పాటు చాలామంది ఔత్సాహికులు ఈ రన్లో పాల్గొన్న పరిస్థితి ఉంది. అడిగి తెలుసుకుందాం ఏంటి పరిస్థితి, ఏపీ శాక్స్ సంబంధించి ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారనే విషయాలు కూడా తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
అరే కొంచెం చేతులన్నా ఎత్తండి రా.
అంటే ఏపీ శాక్స్ ఆధ్వర్యంలో ఈరోజు రెడ్ రన్ అంటాము.
డి సికిందర్,
ముఖ్యంగా యువతకు హెచ్ఐవికి సంబంధించి కావచ్చు, డ్రగ్ అబ్యూస్కి సంబంధించి కావచ్చు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో గత కొన్ని సంవత్సరాలుగా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాం.
డి సికిందర్ ఎక్కడున్నావు? ముందుకు రా నాన్న, నువ్వు అక్కడికి ఎక్కడికో వెళ్ళి చేతులు ఊపితే ఎట్లా? ముందుకు రా.
దాంట్లో భాగంగానే ఈ మ్యారథాన్ 5K run అంటాము.
ఓకే, మీ పేరు అండ్ ఎక్కడి నుంచి మైక్ తీసుకున్నారా ఒకసారి?
సో ఇవేంటంటే జిల్లాల్లో ఈ పోటీలు నిర్వహించడం జరిగింది.
స్టాండ్ అప్ ప్లీజ్, అంటే అందరికీ కనిపించడానికి.
జిల్లాల్లో ఎవరైతే ఫస్ట్ సెకండ్ వచ్చారో 26 జిల్లాల నుంచి 3 కేటగిరీలు ఉంటాయి, బాయ్స్, గర్ల్స్, ట్రాన్స్జెండర్స్.
మీ పేరు? మైక్ ఆన్ చేయి. సౌందర్యంగా ఉన్నావు చక్కగా.
సో వాళ్ళని ఈరోజు ఇక్కడికి విజయవాడకి తీసుకొచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఇక్కడ పోటీలు నిర్వహించడం జరిగింది.
ఎక్కడి నుంచి? విజయవాడ. ఓకే, సో హెచ్ఐవి గురించి మీకు ఏమైనా తెలుసా?
ఇక్కడ ఎవరైతే first and second రావడం జరిగిందో వీళ్ళని దేశవ్యాప్తంగా ఈ నెలాఖరులో నాగాలాండ్లో జరగబోతున్నాయి పోటీలు.
Are any slogan or song ఏదైనా?
సో అక్కడికి మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని రిప్రజెంట్ చేసే విధంగా వీళ్ళని పంపించడం జరుగుతుంది. ఇప్పుడే పోటీలు పూర్తి చేసుకోవడం జరిగింది. పిల్లలు మంచి టైమింగ్తో పూర్తి చేశారు ఈ 5K run.
ఓకే
So వీళ్ళని నెలాఖరులో నాగాలాండ్ పంపిస్తాము. అంటే ఇది ఈ మ్యారథాన్ కావచ్చు, క్విజ్ పోటీలు కావచ్చు, ముఖ్యంగా కాలేజీల్లో, హై స్కూల్లో టీనేజ్ పిల్లలకు ఎక్కువగా ఈ అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాము.
ఓకే, సో నీడిల్స్ వల్ల అండ్ ఇన్హెరిటెన్స్ లైక్ మదర్ నుంచి చైల్డ్కి అలాగా, అండ్ అన్సేఫ్ సెక్స్ వల్ల, అండ్ అలానే
ఎందుకంటే ఈ మధ్య కొద్దిగా హెచ్ఐవికి సంబంధించిన ఇన్ఫెక్షన్స్ యువతలో కూడా ఎక్కువ రావడం గమనిస్తున్నాం కాబట్టి వాళ్ళకు అవగాహన కల్పించాలి, కాస్త అప్రమత్తం చేయాలి, తర్వాత వాళ్ళకు కూడా ఈ జ్ఞానం అంటే ఈ నాలెడ్జ్ ఉండాలని చెప్పేసి ఈ ఏర్పాట్లు చేశాము.
blood change. Okay, blood change వల్ల వీటి వల్ల వస్తుంది. ఇంకా అంతేనా? ఇంకెవరికైనా ఇంకేమైనా తెలుసా ఇన్ఫర్మేషన్? ఒకసారి కొంచెం గట్టిగా క్లాప్స్ కొద్దాము మన సౌందర్య కోసం. అండ్ నెక్స్ట్ మైక్ పాస్ చేస్తున్నాను. మైక్ ఒకసారి ఫ్రంట్కి పాస్ చేయరా.
సో దీంట్లో భాగంగానే ముఖ్యంగా స్టూడెంట్స్కు ఈ లెర్నింగ్ మాడ్యూల్స్ అని చెప్పేసి వాళ్ళ మొబైల్లోనే డౌన్లోడ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ మాడ్యూల్స్, సో అవి ఒకసారి వాళ్ళు చదువుకున్నట్టయితే అవగాహన వస్తుంది.
బేసిక్గా నాకు పెద్ద నాలెడ్జ్ లేదు దీంట్లో, ప్రతి సంవత్సరం ఈవెంట్ చేస్తాం కానీ బట్ స్టిల్ ప్రతి సంవత్సరం ఏదో ఒకటి నేర్చుకుని వెళ్తాం ఇక్కడ నుంచి, అంటే కొత్త ఇన్ఫర్మేషన్.
దాని తర్వాత ఒక చిన్న ఎగ్జామ్ కూడా ఈ లెర్నింగ్ మాడ్యూల్స్లో పెట్టడం జరిగింది.
సో అలానే ఇక్కడ కూర్చున్న వాళ్ళు కూడా మనకి మోస్ట్లీ కొంచెం దీని గురించి ఇన్ఫర్మేషన్ మనకు తెలియదు.
సో అది ఆ ఎగ్జామ్ తీసుకొని పాస్ అయినట్టు ఒక సర్టిఫికేట్ కూడా రావడం జరుగుతుంది.
సో ఇలాగ అందరినీ అడగడం వల్ల మనకి కొంచెం ఇన్ఫర్మేషన్ తెలుస్తుందని నేను ఇలా అడుగుతున్నాను.
అట్లాగే రిస్క్ అసెస్మెంట్ టూల్ అనేది కూడా ఆన్లైన్లోనే ఇవ్వడం జరిగింది. సో దాంట్లో ఏంటంటే వాళ్ళ బిహేవియర్ ఏదైనా రిస్కీగా ఉన్నట్లయితే ఈ రిస్క్ అసెస్మెంట్ tool ద్వారా అది వాళ్ళు ఆన్సర్ చేసినట్టయితే తెలుస్తుంది.
సో చక్కగా అందరూ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేసేలోపు, యా, మీ పేరు అండ్ ఎక్కడి నుంచి వచ్చారు?
సో ఆ రిస్క్ అసెస్మెంట్ టూల్లో వచ్చినటువంటి రిజల్ట్ని బట్టి వాళ్ళు హెచ్ఐవి టెస్టింగ్కి వెళ్ళాలా లేదా అనేది కూడా వాళ్ళకి సొంతంగా సెల్ఫ్గానే తెలుస్తుంది.
మాది విజయవాడ. నేను ఆర్హెచ్టీవీలో చేస్తాను. మా పిఎం గారు మధు గారు, హెచ్ఐవి అనేది అంటువ్యాధి కాదు, అంటించుకునే వ్యాధి.
ఇవన్నీ కూడా ఎందుకంటే ముఖ్యంగా యువతను హెచ్ఐవికి దూరంగా ఉంచాలి, వారికి అవగాహన పెంపొందించాలనే కార్యక్రమంలో భాగంగా చేస్తున్నాము.
హెచ్ఐవి వచ్చిన సోకిన వెంటనే టెస్ట్ అనేది చేయించుకుంటే చాలా మంచిది.
మేము యువతను కూడా అడిగేది ఏంటంటే వాళ్ళకు ఒక పిలుపునివ్వడం ఏంటంటే హెచ్ఐవి గురించి తెలుసుకోండి, రిస్కీ బిహేవియర్ నుంచి దూరంగా ఉండండి, మిమ్మల్ని మిమ్మల్ని సురక్షితంగా ఉంచుకోండి అని చెప్పేసి కోరుకుంటున్నాం.
ఏఆర్టీ మెడిసిన్ తీసుకోవడం వల్ల 100% బాడీలో వైరస్ అనేది తగ్గుతుంది అని ఒక మన నమ్మకం కలిగించాలి. అది కాక క్రమం తప్పకుండా వాడాలి మెడిసిన్ అనేది.
సార్, అయితే ఈ ఐసిటీసీ టెస్టులకు సంబంధించి ఇప్పుడు ఎక్కువ క్యాంపులు ఏమైనా పెట్టే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
టైం టు టైం వాడితే బాడీలో వైరస్ అనేది క్రిమి అనేది పెరగకుండా ఉంటుంది.
అంటే ఎక్కువ మందిని గుర్తించడానికి, ఏమన్నా రిస్క్లో ఉన్నటువంటి వ్యక్తులను గుర్తించడానికి ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు?
హెచ్ఐవి 4 మార్గాలుగా వస్తుంది. ఒకటి సురక్షితం కాని లైంగిక సంబంధాల వల్ల హెచ్ఐవి వస్తుంది. 2, కలుషితమైన సూదులు సిరంజిల వల్ల హెచ్ఐవి వస్తుంది.
అంటే మనకు ఐసిటీసీ సెంటర్లు ఏంటంటే రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మెడికల్ ఫెసిలిటీస్లో ఏర్పాటు చేశాము.
3 వచ్చేసి కలుషితమైన రక్త మార్పిడి వల్ల, అంటే హెచ్ఐవి ఉన్న సోకిన వ్యక్తి నుంచి రక్తం చెక్ చేయకుండా మనం ఎక్కించుకోవడం వల్ల రక్తం వల్ల హెచ్ఐవి వస్తుంది.
దీనికి తోడు మొబైల్ ఐసిటీసీస్ కూడా ఉన్నాయి. అంటే ఒక ప్రతి జిల్లా కూడా ఒక్కొక్క మొబైల్ ఐసిటీసీ వెహికల్ ఉంది. ఈ మధ్య మనకు కనకదుర్గమ్మ ఈ నవరాత్రి ఉత్సవాలప్పుడు కూడా ఈ మొబైల్ ఐసిటీసీని భక్తులు ఎక్కడైతే ఎక్కువగా వస్తున్నారో అక్కడ వాళ్ళకు ఇంటెన్సిఫైడ్ హెల్త్ క్యాంపెయిన్ అని చెప్పేసి అక్కడ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
హెచ్ఐవి సోకిన తల్లి నుండి బిడ్డకి హెచ్ఐవి వస్తుంది. ఈ 4 మార్గాల ద్వారా హెచ్ఐవి అనేది తప్ప ఇక ఏ మార్గం ద్వారా రాదని మేము చెప్తాం మేడం. Thank you.
సార్?
ఉంచండి.
ఇంకా ఏంటంటే ముఖ్యంగా యువతలో దీని మీద అవగాహన తీసుకుని రావాలి కాబట్టి యువతను కూడా కాస్త ఎవరైతే రిస్కీ బిహేవియర్లో ఉన్నారో వాళ్ళని ఎక్కువగా పరీక్షలు చేయించుకునే విధంగా మేము కొద్దిగా వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి స్కూల్స్లో, కాలేజీల్లో కూడా ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాం.
తను ఒకటి మొత్తం ఎన్ని మార్గాల ద్వారా వస్తుందని చెప్పారు? వెరీ గుడ్. రక్త మార్పిడి ద్వారా అని చెప్పారా చెప్పలేదా? సో రక్త మార్పిడి ఎలా జరిగింది?
సార్, అయితే ఇప్పటికే హెచ్ఐవి బారిన పడిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ప్రీ ఏఆర్టీ, ఆన్ ఏఆర్టీలో ఉన్నటువంటి వ్యక్తులు, వాళ్ళకి సంబంధించి ఎటువంటి అంటే మందులు కావచ్చు, వాటిని అవైలబిలిటీ కావచ్చు, ఎటువంటి చర్యలు తీసుకున్నారు సార్?
కలుషితమైన రక్త మార్పిడి. వెరీ గుడ్. ఎక్కడ ఎలా జరుగుతుంది? యాక్సిడెంట్ అయినప్పుడు, బ్లడ్ అవసరమైనప్పుడు. వెరీ గుడ్, మనకు తెలుసు. ఇంకా
అంటే మనకు రాష్ట్రంలో ఇంచుమించు ఒక 2,70,000 వరకు హెచ్ఐవి బారిన పడినట్టు మనకు గణాంకాలు తెలియజేస్తున్నాయి. వీటిలో ఇంచుమించు 2,45,000 వరకు ఏఆర్టీ మందుల మీద ఉన్నారు.
ఎక్సలెంట్, మైక్ లో చెప్పాలి.
అంటే ప్రతి నెల కూడా ఏపీ శాక్స్ ఆధ్వర్యంలో నడుస్తున్న ఏఆర్టీ సెంటర్స్లో వీళ్ళు వచ్చి నెలకు సరిపడా మందులు ఫ్రీగా తీసుకెళ్తుంటారు.
వెరీ గుడ్. సూదులు సిరంజులు ఎక్కడ వాడతారు? టాటూస్ ద్వారా వస్తుంది.
ఎవ్రీ మంత్ వాళ్ళు రావడం అనేది మేము గమనిస్తూ ఉంటాం.
టాటూ అక్కడ ఓకే.
ఎవరైతే ఏఆర్టీ సెంటర్స్కి రారో వాళ్ళని ఫాలోఅప్ చేయడము, ఈ అవుట్ రీచ్ వర్కర్స్ అని ఉన్నారు, వాళ్ళని వాళ్ళ ఇళ్ళ వరకు కూడా పంపించి వాళ్ళు ఖచ్చితంగా మెడిసిన్ తీసుకునే విధంగా వాళ్ళని ఫాలోఅప్ చేస్తున్నాము.
ఓకే
ఇంకా ఎవరైతే మనకు ఒక 25 నుంచి 30 వేల వరకు హెచ్ఐవి బారిన పడి ఇంకా ఏఆర్టీ మందులకు రావట్లేదు వాళ్ళని కూడా ఫాలోఅప్ చేస్తున్నాము. బట్ ఎవరైతే మందులు తీసుకుంటున్నారో వాళ్ళు రెగ్యులర్ ఫాలోఅప్ చేయడము, వాళ్ళు తూచా తప్పకుండా వాడే విధంగా అయితే అన్ని చర్యలు తీసుకుంటున్నాం.
సార్, ఇవి గవర్నమెంట్కి సంబంధించి ఎటువంటి సపోర్ట్ మీకు అందుతుంది సార్ ప్రస్తుతం? అంటే సీఎం చంద్రబాబు అన్ని విషయాల్లోనూ అంటే అన్ని రంగాల్లోనూ ముందుకు తీసుకువెళ్తున్నారు. మనకి సంబంధించి కూడా అంటే వైద్య ఆరోగ్యానికి కూడా కీలకమైన పెద్దపీట వేస్తున్నారు. సో ఎటువంటి చర్యలు, ఎటువంటి సపోర్ట్ని వాళ్ళు అందిస్తున్నారు మీకు?
అంటే మాకు గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అట్లాగే మా ఆరోగ్య శాఖ మంత్రులు గౌరవనీయులు సత్యకుమార్ యాదవ్ గారి సూచనల ప్రకారము, వాళ్ళ ఆదేశాల మేర ప్రకారము ఈ హెచ్ఐవి టెస్ట్ అనేది కూడా ఇంకా ఎక్కువగా చేస్తున్నాం. అంటే ప్రతి సంవత్సరం కూడా ఈ మెడికల్ ఫెసిలిటీస్లో, గవర్నమెంట్ హాస్పిటల్స్లో కావచ్చు, పిహెచ్సిస్లో కావచ్చు, సిహెచ్సిస్లో కావచ్చు, ఎవరైతే అక్కడికి ఓపీకి వస్తున్నారో సో వాళ్ళని డాక్టర్ మాట్లాడిన తర్వాత కొద్దిగా వాళ్ళకు రిస్కీ బిహేవియర్ అని తెలిస్తే ఖచ్చితంగా వెంటనే అక్కడ ఉన్నటువంటి ఐసిటీసీకి రెఫర్ చేస్తున్నారు. ఐసిటీసీలో వీళ్ళతో ఒకసారి కౌన్సిలింగ్ సెషన్స్ ఏర్పాటు చేసిన తర్వాత అక్కడికే హెచ్ఐవి స్క్రీనింగ్ అనేది జరుగుతుంది. హెచ్ఐవి స్క్రీనింగ్ తర్వాత దాంట్లో ఏదైనా కొద్దిగా పాజిటివ్ అని అనిపిస్తే మళ్ళీ కన్ఫర్మేషన్ టెస్ట్ కూడా చేయడం జరుగుతుంది. అట్లాగే ఎవరైతే ఈ హెచ్ఐవి పాజిటివ్ అని చెప్పేసి నిర్ధారించబడుతున్నారో వారికి వెంటనే ఏఆర్టీ మందుల మీద కూడా పెట్టడం జరుగుతుంది. సో గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ మన ఆరోగ్య శాఖ మంత్రి యొక్క ఆదేశాలు అనుసరించి ఈ హెచ్ఐవికి సంబంధించినటువంటి ప్రచారం కావచ్చు, అంటే ఎవరైతే దీని మీద దీంట్లో బారిన పడేటువంటి రిస్కీ బిహేవియర్లో ఉన్నారో వాళ్ళందరినీ కూడా రీచ్ అయ్యి వాళ్ళకి టెస్టులు చేయించడం కావచ్చు, కొద్దిగా అవగాహన పెంపొందించే విధంగా అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఇది ఏదైతే ఇప్పటివరకు ఉన్నటువంటి కార్యక్రమాలతో పాటుగా అవగాహన కార్యక్రమాలను మరింత ప్రజల్లో తీసుకెళ్తామని, అదేవిధంగా ఏదైతే కూటమి ప్రభుత్వం కూడా అంటే చంద్రబాబు నేతృత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం ప్రస్తుతం అన్ని విధాలుగా కూడా సపోర్ట్ ఉందని, అదేవిధంగా వివిధ ప్రాంతాల్లో క్యాంపుల్ని విస్తృతంగా ఏర్పాటు చేసి ఎక్కడైతే రిస్కీ బిహేవియర్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, రిస్క్లో ఉన్నటువంటి బారిన పడినటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళని గుర్తించి పూర్తి స్థాయిలో HIV ఎయిడ్స్ను అరికట్టే దిశగా ముందుకు చర్యలు అయితే తీసుకుంటున్నామని నీలకంఠరెడ్డి చెప్తున్నారు.
ఓకే, మనం ఇందాక ఆగిన దగ్గరికి వస్తాం. సో సూదులు సిరంజులు ఎక్కడెక్కడ వాడతాం? హాస్పిటల్స్ లో వాడతాం. హాస్పిటల్లో ఏం చేస్తారు? వాడింది ఇంకొకరు వాడతారా? వాడకూడదు, వాడరు. సో అయిపోయింది. నెక్స్ట్ ట్యాటూ వేసే దగ్గర ఏం చేయాలి? నీడిల్ తప్పనిసరిగా మార్చారా లేదా అని ఎన్షూర్ చేసుకోవాలి. మూడు, injection. ఓకే, ఇంజెక్షన్ ద్వారా తీసుకునే అలవాటు ఉన్న వారిలో కూడా అదే నీడిల్ కానీ సిరంజి కానీ ఇంకొకరికి వాడితే.
కెమెరా పర్సన్ మౌళితో కుమార్ చంద్, వైకే news, విజయవాడ నుంచి.
విశాఖ రిషికొండ ప్యాలెస్ వినియోగంపై మంత్రుల కమిటీ కీలక నిర్ణయం తీసుకున్నారు. ప్రజాభిప్రాయాలు కోరుతూ ప్రకటన ఇవ్వాలని నిర్ణయించారు. రిషికొండ వినియోగంపై మంత్రివర్గ ఉపసంఘం సచివాలయంలో భేటీ అయింది. కమిటీలో ఉన్న మంత్రులు పయ్యావుల కేశవ్, డిఎస్బివి స్వామి, కందుల దుర్గేష్ సమావేశమై రిషికొండ ప్యాలెస్ను ఎలా వినియోగించాలి అన్నదానిపై చర్చించారు. ఎలాంటి ఉపయోగం లేకుండా ఉన్న రిషికొండ ప్యాలెస్ వల్ల నెలకు 25 లక్షలు విద్యుత్ ఛార్జీలు, మెయింటెనెన్స్ ఖర్చులు భరించాల్సి వస్తుందని, గతంలో 7 కోట్ల ఆదాయం వచ్చే చోట ఇప్పుడు ప్రభుత్వం ఎదురు చెల్లించాల్సి వస్తుందని, పరిస్థితులను ఎలా అధిగమించాలో విషయంపై సబ్ కమిటీ చర్చించింది. వైసీపీ పాలకులు దాదాపు 500 కోట్లతో విలాసవంతంగా నిర్మించిన రిషికొండ భవనాన్ని ప్రజా వినియోగంలోకి తీసుకురావడం ప్రభుత్వానికి ఆదాయం వచ్చేలా చేసే అంశంపై మంత్రుల కమిటీ కసరత్తు చేసింది. రిషికొండ ప్యాలెస్ను అత్యరంగానికి ఇచ్చి హోటల్ నిర్వహించాలని, చికిత్సాలయం ఏర్పాటు చేయాలంటూ వచ్చిన ప్రతిపాదనలు, సలహాలు మంత్రివర్గ ఉపసంఘం పరిశీలించింది. ప్రజల నుంచి మరింత విస్తృతంగా సలహాలు, సూచనలు తీసుకోవాలని ఉపసంఘం నిర్ణయించింది. ఇందుకోసం ప్రజాభిప్రాయాలు కోరుతూ ప్రకటన ఇవ్వాలని ఈ సమావేశంలో నిర్ణయించారు. త్వరలో రిషికొండ ప్యాలెస్ వినియోగంపై ప్రభుత్వానికి కేబినెట్ సబ్ కమిటీ నివేదిక సమర్పించే అవకాశం కనిపిస్తుంది. రిషికొండను ప్రజా ప్రయోజక వినియోగానికి సబ్ కమిటీ సిఫార్సులు చేసే అవకాశం కనిపిస్తుంది. ఇవి BULLETIN అప్డేట్స్. చూస్తూనే ఉండండి YK news.